Hello అండి అందరికీ. ముందుగా కోటదుర్గ అమ్మవారి దర్శనం అయితే అందరూ చేసుకోండి. ఈరోజు మార్గశిర మాసంలో ఆఖరి లక్ష్మీవారం అండి. పూజ అయితే చాలా బాగా చేశారు. అమ్మవారిని అయితే బాగా అలంకరించారు. కోటదుర్గ అమ్మవారిని దర్శనం చేసుకోవాలంటే మనకి రాసి పెట్టి ఉండాలండి. ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ ఆవిడ దర్శన భాగ్యం కలగదు. అలాంటిది ప్రతి వారం గుడిలో కుంకుమ పూజలు, గోప్రదక్షిణ, అమ్మవారికి కలస పూజ అన్నీ అయితే బాగా నిర్వహిస్తున్నారండి. దార్లపూడి లక్ష్మీ ప్రసాద్ శర్మ గారు అయితే పూజను చాలా బాగా చేయిస్తారు. ఈ కుంకుమ పూజలు చేయడం వల్ల మనకి ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ అయితే వస్తాయండి. చాలామందికి రిజల్ట్ కూడా బాగా వచ్చిందంట మూడు వారాలు పూజ చేసుకోవడం వల్ల. నాలుగో వారం పూజ కూడా చాలా బాగా జరిపించారండి. ఆయన ఈ కుంకుమ పూజని ఎలా జరిపించారో ఈ వీడియోలో చూసేద్దాం రండి.
దీపదేవి మహాదేవి సర్వం భవతు సర్వదా. యావత్ కర్మ సమాప్తి స్యాత్ తావత్ ప్రజ్వల సుస్థిర. దీపదేవ్యై నమః. దీపనాథాయ నమః. దీపారాధన ముహూర్త సుముహూర్తో అస్తు. ఓం ఆ బ్రహ్మలోకాదాశేషాదాలోకా లోకపర్వత.
ఏవ సంద్విజా దేవస్తేభ్యో నిత్యం నమామ్యహం.
ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశఋషిభ్యో నమో గురుభ్యః.
సర్వోపప్రహిత ప్రజ్ఞానగణ ప్రత్యగతో బ్రహ్మైవాహమస్మి.
సోహమస్మి బ్రహ్మాహమస్మి.
అహమస్మి బ్రహ్మ అహమస్మి.
నారాయణం పద్మభువం వశిష్టం శక్తిం జగత్పుత్ర పరాశరం చ
వ్యాసం సగం గౌడపదం మహాంతం గోవింద యోగేంద్రమదాశ శిష్యం.
శ్రీశంకరాచార్యమదాస్య పద్మపాదం చ హస్తామలకం చ శిష్యం.
యంత్రోటకం వార్తికకారం యాన్ అస్మద్గురూన్ సంతతమానతోస్మి.
గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
శ్రీనారాది గురుత్రయం గణపతిం పీఠత్రయం భైరవం
సిద్ధౌగం వటుకత్రయం పదయుగం జ్యోతిక్రమం మండలం
వీరాద్యచతుష్షష్టి నవకం వీరావళి పంచకం
శ్రీమన్మాల్యమంత్రరాజసహితం వందే గురోర్మండలం.
సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమా
అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా.
నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమా.
అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరా.
శ్రీ గురుః సర్వకారణభూతా శక్తిః.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పరాన శృణ్వన్నోతిభిః శీలసాదనో.
ఓం మానో దేవి బృహద పర్వదాదా సరస్వతి దాగంతు యజ్ఞం
ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి.
ధీనామవిత్రయవతో.
ఓం మానో బృహదః పర్వదాదా సరస్వతి యదాగంధు యజ్ఞో.
ఓం హవం దేవీ శానాకృతా జయషణ్మన్నో వాచముషదశృణోతు.
ఓం యాసాం గోపాంగవేదేషు చతుష్వైకైవ గీయతే.
అద్వైతాం బ్రహ్మణాం శక్తి సామాం పాతు సరస్వతి.
శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీమన్మహాసరస్వత్యై నమః.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం దేవీం వాచమజనయంత దేవాంతాం విశ్వరూపాం పశవో వదంతి.
ప్రాణో మంత్రేశమూర్జందుహానాతే నుర్వాకస్మాన్ముపశిష్టుదయతు.
అయం ముహూర్త సుముహూర్తో అస్తు. అక్షతలు యంత్రం మీద కలసలోని వేయండమ్మా. అయం ముహూర్త సుముహూర్తో అస్తు. ఆచమ్యాం ఆచమనం చేయండి. దీపారాధన చేసి దీపం ఎడంగా పెట్టండి. మీ ముందు ఉంచుకోకండి, పళ్ళెంలో పెట్టొద్దు. కుడి పక్క ఎడంగా పక్కగా పెట్టండి. ఆచమ్యా ఓం కేశవాయ స్వాహ.
ఓం నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
ఓం గోవిందాయ నమః.
విష్ణు మధుసూదనాద్రి విక్రమ వామనాద్రిధరారుడేకేశ పద్మనాభ నమః.
సంకర్షణ వాసుదేవ హరయ శ్రీకృష్ణాయ నమః.
యస్య నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ
త్రయో సంస్మరణాత్ పుంసాం సర్వదో జయమంగళం.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ.
తేషామిందేవరస్యామో హృదయస్థో జనార్దన.
ఆపనామవహర్తారం దాతారం సర్వసంపర
లోకాభిరామం శ్రీరామం భూయా భూయా నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
రెండే అక్షతలు ఆ యంత్రం మీద కలసలోని పూజ చేస్తూ ఉండండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః.
వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః.
శచీపురందరాభ్యాం నమః.
అరుంధతే వశిష్టాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
ఇష్టదేవతా రాజరాజేశ్వరి లలితా మహాత్రిపుర సుందరే పరాభట్టారిక దేవ్యై నమః. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. రెండు నక్షత్రాల వాదం చూసి ఎడం పక్క వేసేయండి ఆయన. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతేషామవరోధేన బ్రహ్మకర్మ సమారభ.
ఏతే భూమిభారకాః.
ప్రాణాయామే వినియోగ. ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం సువః ఓం జనః ఓం సత్యం
ఓం భువః ఓం మహః ఓం జనః ఓం దత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో
ధియో యో న ప్రచోదయాత్.
ఓమాపోద్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః సువరో.
మమ అనుకో నమస్కారం చేయండి అమ్మా. యజమానస్య ఉపార్థ దుర్దక్షయ ద్వారా
శ్రీ పరమేశ్వరి ప్రీత్యర్థం
శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే
శ్రీ మహావిష్ణో ఆజ్ఞయా అద్య బ్రహ్మణః శ్వేతవరాహకల్ప
ప్రవర్తమానస్య ద్వితీయ పరార్ధే వైవస్వతమన్వంతరే ప్రథమ పాదే భరతవర్షే మేరోర్దక్షిణ దిగ్భాగే
జంబూద్వీప భరతఖండ శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశ
గంగా గోదావరియోర్మధ్యదేశే
సమస్త దేవతా హరిచరణ గురుచరణ బ్రాహ్మణ సన్నిధౌ
అస్మిన్ వర్తమానం వ్యావహారిక చాంద్రోదయమానేన
శ్రీ విశ్వవసో నామ సంవత్సర హేమంతరతో
దక్షిణాయన మార్గశీర్షమాస
కృష్ణపక్ష
చతుర్దశ్యాం వాసరః శుభనక్షత్ర శుభకర్ణయామం గుణమజాజనమజిద్దాయాం
గురువాసర శుభయోగ శుభాయాం సుధౌ శ్రీమాన్ శ్రీమదః గోత్రస్య.
శ్రీమాన్ శ్రీమదః. ఆ కౌంటర్ పక్క నుంచి వెళ్ళండి లోపలికి. అటు మీ గోత్రం పేరు చెప్పండి అమ్మా, చెప్పుకోండి. యజమానస్య గోత్రస్య నామధేయస్య ధర్మపత్నేసమేతస్య సహ కుటుంబస్య సపుత్రకస్య సహ బాంధవస్య ఆశ్రితవర్గస్య క్షేమస్థైర్య ధైర్య విజయ భయారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థసిద్ధ్యర్థము దుర్గాదేవి ప్రీత్యర్థము దుర్గాదేవి కరుణాకటాక్షసిద్ధ్యర్థం యథాజ్ఞానతః మార్గశిర గురువార ప్ర అర్చనాఖ్యే శుభకర్మణి యథాజ్ఞానతః దుర్గాదేవి అర్చనం కరిష్యే. నీళ్ళు ముట్టుకోండి. ఆదౌ కలశారాధనం కరిష్యే. కలశలో గంధం, పువ్వు, అక్షతలు వేసి కుడి చేయి పెట్టుకుంటే ఉంచండి.
ఇలా అయితే చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ పూజనైతే బాగా చేసుకున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.